వాడు విలగలిసిందారా నా కొడుక, నీ వీని ప్రేమ నాకు తీరపాయ కొడుకో, నా వీని ప్రేమ కొడుక నీకు తీరపాయ రా కొడుక. నా కొడుక రామకృష్ణ నువ్వు వెళ్ళిపోవంగా నీ తల్లి నీ తండ్రి విజయ్ నీ తల్లి మంజుల నీ కాదికి రాలేద కొడుక. నా కొడుక రామకృష్ణ, నీ తోడ పుట్టిందిరా కొడుకో, నీ కూడా పెరిగిందిరా నీ అక్క శ్రావంతి. నా కొడుక నీ అక్కనొక్కదాన్ని వేసిపోతివా కొడుకో. ఏడాదికొక్కనాడు కొడుక అన్న చెల్లెల పండుగ కొడుక, అది రాకిట్ల పండుగ అంతే. అదో రాకిట్ల పండుగ నాడు నీ అక్క శ్రావంతి కొడుకో, నువ్వు మంది మగం చూడు అన్నవా కొడుక. ఏ తొవ్వనత్తవారి నీ తొవ్వ చూడు అన్నవురా నా కొడుకా. ఏ దేవుని గుళ్ళ నేను కొడుకో, నేను ఎత్తేడు దోషిల్ల మన్ను పోసిన కొడుకో. నా కొడుకా ఏ తొవ్వనత్తవాని కొడుకో, నేను నీ తొవ్వ చూడాలరాయ్యా. పాపకారి దేవుడు నిన్ను బలగములకెళ్ళి బందుకు జరిపేనా.
చలో చలో.
నా కొడుక రామకృష్ణ, కొడుక రామకృష్ణ, అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక, నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక, నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుకో, నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక రామకృష్ణ.
గుళ్ళెడు వేగుళ్ళ నిన్ను కన్నారా నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక రామకృష్ణ.
గురుగుల్ల నూనెలు నేనంటుకున్నా నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక రామకృష్ణ.
షెట్టెత్తు కొడుకు సైజారినావా నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక రామకృష్ణ.
షెట్టెత్తు కొడుకు సైజారినావా నా కొడుక,
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక రామకృష్ణ.
అమ్మని నన్న ఒక్కసారి విలువవురా నా కొడుకా.
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక రామకృష్ణ.
బాబాని నన్నొక్కసారి విలువవురో నా కొడుకో.
అయ్యయ్యో నా కొడుక, అయ్యో నా కొడుక రామకృష్ణ.
అక్కని నీ అక్కను విలువవురా నా కొడుకా.
అయ్యయ్యో నా కొడుక, అయ్యో కొడుక.
ఓ పిలవోయ్, మరి ఆత్మగల్లా
మరి ప్రగ మరి కన్న తండ్రి విజయ్, కన్న తల్లి మమత, మరి అక్క స్రవంతి, మరి కన్న కొడుకు రామకృష్ణ లేడని 1116 దానం వేసిండ్రు ఆత్మగల్ల కన్న తల్లిదండ్రులు.
ఓయ్
ఎక్కడెళ్ళిపోతివిరా కొడుకో, ఏ తొవ్వనత్తివిరా రామకృష్ణ. నీ కన్న తండ్రి విజయనంటే, నీ తల్లి మమతవ్వనంటే, తోడబుట్టిన అక్క స్రవంతినంటే నీకు లేని ప్రేమలుండురా నా కొడుక రామకృష్ణ. ఓరి తమ్ముడా రామకృష్ణ, ఈ ఏడాదికొక్కసారి రాకిట్ల పండుగ వచ్చిన నాడు నా తోడ పుట్టిన తమ్ముడు ఉన్నాడా అని నీకు రాకిడి కడితీరా తమ్ముడా, ఏ పండుగ కత్తవు ఏ పబ్బానత్తవురా. నల్ల నల్ల రేగల్లు నల్ల రేగల్ల ఎర్ర కలల పూలు పూసిన మాయమ్మ,
ఎర్రగల పూలు పూసేనే మాయమ్మ, ఎర్రగల పూలు పూసేనే మాయమ్మ.
రంగు రంగుల ఏడు రంగుల సింగిడి నింగినేల మనసుకుందో మాయమ్మ.
నిగిరేల పరుసుకుందో నా కొడుక, నిగిరేల పరుసుకుందో నా కొడుక.
ఏ పువ్వు అయినవురా, ఏ పండు కత్తవురా,
ఏ పువ్వు అయినావురా, ఏ వస్తావురా,
మల్లెన్నడస్తావురా నా కొడుక మమ్మాని పిలిచావురా.
మల్లెన్నడస్తావురా నా కొడుక, మమ్మల్ని పిలిచావురా.
ఓ తండ్రి విజయన్న, నా తల్లి మమతవ్వా, ఓ అక్క శ్రావంతి, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా.